ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
దాదాపు నలభై సంవత్సరాలు పార్టీలు ఉన్నారండి. ఇటీవల కాలంలో కేంద్ర కేంద్ర మంత్రి ఒక వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ కాదు, ఇరవై ఆరు కల్లా సరెండర్ అవ్వాలని. మీరు రావడానికి ప్రధాన కారణం ఆపరేషన్ కగారు భయపడా, లేదా సమాజంలో వస్తున్న మార్పులుగా, ఎందువల్ల వచ్చారు మీరు? ఆరోగ్యం మీకేమైనా ఆరోగ్య సమస్యలు?
అంటే ప్రధానంగా నేను వచ్చింది అంటే అనారోగ్య సమస్యతోటి వచ్చిన. అంటే ముఖ్యంగా గత నలభై సంవత్సరాల కాలంగా అడవి లోపలిని తిరగడం జరుగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఈ మోకాళ్ళ సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అంటే నడక కదా, నడక కాబట్టి ఈ మోకాళ్ళు అనేటి నడవని పరిస్థితి వచ్చింది.
అవును, ఇప్పుడు మీతో పాటు చాలా మంది ఉన్నారండి అక్కడ. ఉప్పాల గణపతి గారు కావచ్చు, తర్వాత ఇంకా పేర్లు చాలా మంది, మల్లా రాజిరెడ్డి గారు, తెలంగాణ నుంచి వెళ్ళిన అందరూ కూడా సెంట్రల్ కమిటీ ఉండి వాళ్ళందరికీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలతో ప్రజల కోసం పోరాటం చేయడం అవసరమా అనుకున్నారా, లేదు ఇంక ముందు మన హెల్త్ చూసుకుందామని వచ్చే వరకు కనిపిస్తుంటారు కొంతమంది.
అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు
ఎందుకు చేస్తున్నామని అనేది మీ ఎప్పుడు అనిపించి రాలేదా భావన? ప్రజల నుంచి మద్దతు కరువు అవుతున్న సమయంలో ఎందుకు చేయాలి మనం అనేది ఎప్పుడు రాలేదు ప్రశ్న మీకు?
అట్లా ఎప్పుడు రాలే. అంటే ప్రజల కోసం మనం సాక్రిఫైస్ చేద్దామని పోయినాం కాబట్టి అలాంటిది ఎప్పుడు అట్లా ఆ పద్ధతిలో ఒకటి ఆలోచించాలి. అంటే కాబట్టి అనారోగ్య సమస్య ఉంది కాబట్టి ఈ పద్ధతిలో ఒకటి ఆలోచిద్దామని జనజీవనంలో ఒకటి రావడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత సమాజంలో మార్పు చూశారు, సిటీ అంతా తిరిగారు. ఒక్కసారి గతం గుర్తొచ్చిందా?
వస్తుంది, గుర్తొస్తుంది కదా ఎట్లయినా.
అసలు రోజు అడవిలో ఎలాగే ఉంటుందండి మీకు మీ దైనందిన కార్యక్రమం?
అంటే అడవి లోపల రోజువారీ దినవారీ కార్యక్రమం ఉంటుంది. నాలుగు గంటలకే లేవడం ఉంటుంది, అలర్ట్ కావడం ఉంటుంది. ఆ తర్వాత ఆరు గంటల వరకు అట్లా రోల్ కాల్ అనేది ఉంటుంది, రోల్ కాల్. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవడం, ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేయడం అనేది సిక్స్ టు సెవెన్ ఇట్లా ఈ పద్ధతి కూడా. ఆ తర్వాత ఎనిమిది గంటల కంటే టిఫిన్ ఉంటుంది. మళ్ళీ ఎయిట్ టు ట్వెల్వ్ మధ్యలో పూట క్యాడర్కు సమిష్టి ఇట్లా వ్యవహారం ఉంటుంది. ఇంకా నాయకత్వం ఉంటుంది, మీటింగ్స్ ఇట్లాంటివి చేయడం. మళ్ళీ పన్నెండు గంటల అన్నం ఉంటుంది. మళ్ళీ పన్నెండు నుంచి రెండు గంటల వరకు రెస్ట్ ఉంటుంది. తర్వాత మళ్ళీ రెండు నుంచి మళ్ళీ చదువు, చదివిన వాళ్ళు చదువు చెప్పడం, అంతా టీచింగ్ చేయడం అంటే ఇట్లా ఉంటుంది. ఇట్లా ఐదో గంటలకు మళ్ళీ రోల్ కాల్ ఉంటుంది. ఇట్లా రోజు దినవారి కార్యక్రమం నడుస్తుంది.
మరి గ్రామాల్లో ప్రజల సమస్యలు ఎప్పుడు తెలుసుకుంటారు?
ఉదయం పూట పోతారు గ్రామానికి కాంటాక్ట్ కావడం కోసం పోయి కొంతమంది పోతారు, కొంతమంది కలిసి మాట్లాడి తెలుసుకొని మళ్ళీ రిటర్న్ వస్తారు.
మీరు చెప్పిన కార్యక్రమం అంతా కూడా రోజువారీ కార్యక్రమం. నిర్బంధం లేనప్పుడు, నిర్బంధం పెరిగినప్పుడు మీకు ప్రజలు కూడా దగ్గర రారు. ఇటువంటి పరిస్థితులు మీరు ఎలా ఉండేవారు?
అంటే ప్రధానంగా అంటే నిర్బంధం ఎక్కువ ఉన్నప్పుడు అంటే పగలు కాంటాక్ట్ చేయడం తక్కువ ఉంటుంది గ్రామాన్ని. నైట్ సాయంత్రం పూట గ్రామాన్ని కాంటాక్ట్ చేయడం ఉంటుంది. గ్రామాన్ని కాంటాక్ట్ చేసి అట్లా పరిచయం ఉన్న వాళ్ళని ఒకరిని ఇద్దరు పిలుచుకొని మాట్లాడి ఊరి సమస్యలు ఏంటి ఇలాంటివి తెలుసుకొని మళ్ళీ వాటిని అన్నం గిన్నం సంబంధించిన సమస్య పరిష్కరించుకొని రావడం జరుగుతుంది.
అంటే అదంతా కేవలం సాయుధ పోరాటం ద్వారా సాధ్యం అనుకున్నారా మీరు? మాటల ద్వారా కాదనుకున్నారా?
మావోయిస్ట్ రాజకీయ అక్కడ రాజకీయాలే చెప్తారు, అక్కడ రాజకీయాలు చెప్తారు.
ప్రజల కోసం మనం పనిచేయాలి. ప్రజా సమస్యల మీద అంటే తుపాకు పట్టుకున్నాక ఆత్మరక్షణ కోసమే, ఆత్మరక్షణ కోసమే కదా.
అంటే తుపాకు ఉంటే కాబట్టి వాళ్ళు భయపడతారు మీ దగ్గర. ఎవరి నుంచి మీకు ఆత్మరక్షణ? ప్రజల నుంచా, ప్రభుత్వం నుంచా?
అంటే ఇప్పుడు ఇది ఇది వర్గ పోరాటం అనుకుంటున్నాం కాబట్టి అంటే అంటే మనం రాజ్యానికి వ్యతిరేకంగా ఇది పనిచేస్తాం
అంటే తుపాకీ లేకపోతే మనం ప్రజల్లో మార్పు తేలేమా, చైతన్యం మనం తేవలేమా వాళ్ళకి?
అంటే తుపాకులు పట్టుకున్న ఆలోచన అంటే మనం పనిచేసేటప్పుడు ఆత్మరక్షణ కోసమే తప్ప అదొక దాది పట్టుకుంటేనే ప్రజలను సమీకరిస్తాను అట్లా ఆలోచన ఎప్పుడు లేదు. లీగల్ అవకాశాలు ఉంటే ఆ పద్ధతిలో పట్టిన చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, చేయడం ఉంటుంది రేపైనా కూడా అట్లా.
ఓకే. సోనుజీ రాసిన లెటర్కి మీరు విభేదించారు. సోను రాసిన లెటర్ దేవ్జీని సమర్థించారు. మరి మీరు తీసుకున్న నిర్ణయం వెనకేంటి?
అంటే సో పార్టీలో సంక్షోభం వచ్చింది కరెక్టే, కానీ మేము ప్రత్యక్షంగా కలిసింది లేదు, చాలా కాలం అవుతుంది.
ఎవరిని? సోను
మీటింగ్స్ అనేటివి అంటే పార్టీ లోపల సమన్వయం అనేది దెబ్బతినడంతో నేను రెండు వేల ఇరవై లోపలనే సీసీ మీటింగ్ పోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు అప్పుడు ఐదు సంవత్సరాలుగా వస్తున్నది. నేను ఎవరు నాకు కలవలేదు.
మరి దేవ్జీ కలిసారా?
దేవి కూడా కలవలేదు.
మరి మీరు ఆయనకు సమర్థించారు, ఈయన వ్యతిరేకించారు కదా నిర్ణయాన్ని.
అంటే ఉత్తరాలు రాస్తారు కదా, ఉత్తరాలు రాస్తే వాళ్ళ లైన్ తోటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ లైన్ తోటి వీళ్ళు ఉన్నారు.
అవును, మరి మీరు దేవ్జీని సమర్థించిన మీరు మరి మీ ఇద్దరు ఎందుకు రావాల్సి వచ్చింది?
నేను ప్రపో ప్రపోజల్ ప్రపోజల్ చేసి నా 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 ప్రపోజల్ అంటే పీబీ మెంబర్గా ఆయన సీనియర్ పీ పీబీ మెంబరు కాబట్టి ఆ పద్ధతిలో పూట నా వైపు నుంచి నాకు ప్రపోజల్ ఉత్తరం రాసి నా ఆలోచన అయితే గీత అనేది నేను చెప్పడం జరిగింది.
గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతాల్లో కొండపల్లి సీతారామ గారు కూడా పార్టీని లీగలైజ్ చేస్తే బాగుంటుందని ఒక తీర్మానం తీసుకొచ్చారు. అంతకుముందు పెంబర్తిలో కూడా ఒక తీర్మానం వచ్చింది. పెంబర్తిలో మనం పోలీసుల్ని మధ్య మనం దాడులు చేయాలి, తుపాకీ ఎత్తుకురావాలని దాడులు ఆ జడ్జి ఆయన ఒక తీర్మానం. తర్వాత పార్టీ మీద ఎప్పుడైతే ప్రజల మీద పోలీసుల నుంచి ఒత్తిడి పెరిగిందో ఆయన ఒక తీర్మానం చేస్తే ఆయన్ని మీరందరూ కూడా అప్పట్లో వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమం అదే కదా.
అంటే ఆ దాని మీద కాంక్రీట్గా ఎక్కడ చర్చ, సమావేశాలు లేవు కదా సార్. సమావేశాలు ఉంటున్న సమావేశాల్లో చర్చించుకొని నిర్ణయించుకోవచ్చు. ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి వెళ్ళి సమావేశాలు జరుగుతలేవు సరిగా, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటున్నారు. అట్లా నంబల కేశవరావు కూడా ఈ మధ్యలో చనిపోయిండు. అట్లా వాళ్ళతో కాంటాక్టే లేదు మనకు. అట్లా దాంతో ఇక ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుంది అనేది చాలా విషయాలు తెలియవు.
మీకు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది.
అట్లా కనెక్షన్ లేదు. మాడుకు ఇక్కడికి తేడా ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళందరూ మాడులో ఉంటారు, నేను ఇక్కడ ఈ బార్డర్ లోపల ఇక్కడ ఈ ప్రాంతం లోపల ఉండడం జరుగుతుంది.
అవును, కర్రెగుట్ట.
కాబట్టి ఎక్కువ తెలియదు విషయం.
ఒకసారి మాడికి మీకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది కర్రెగుట్లకి. మరి కర్రెగుట్టలో మీరు చాలా కాలం ఉన్నారు కాబట్టి అక్కడ చేసిన కార్యక్రమాలు ఉన్నాయి.
అంటే ప్రధానంగా ఇప్పుడు
కేవలం అక్కడ మందుపాతలు పెట్టడం, ఆదివాసులు చనిపోవడం అటువంటి జరిగాయి తప్ప అభివృద్ధి ఏం కనపడలేదు.
అంటే మేము ప్రధానంగా ఇక్కడ చర్ల, వెంకటాపూర్, వాజడి బార్డర్ గ్రామాలు ఉన్నాయి కదా, వాటి మీద ఎక్కువ.
అంటే చర్లా వెంకటాపురంలో మీకు కొంత మీ మీ ఆధిపత్యం కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే ఛత్తీస్గఢ్ వెళ్తే అక్కడ జనతన సర్కార్ కనిపిస్తుంటుంది. జనతన సర్కార్లో మీరు భాగస్వాములు కాదు.
అక్కడ మా భాగస్వామ్యం లేదు అక్కడ.
ఆ?
అంటే వాళ్ళు చూసుకుంటారు, అది డీకే పార్టీ కదా అది.
అవును.
అక్కడ డీకే పార్టీ డి
కానీ అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మీకు అవగాహన ఉంది కదా?
జనరల్ అవగాహన ఉంటుంది అంతే తప్ప ప్రత్యక్షంగా వాటిని గైడ్ చేయడం కావచ్చు, చూడడం కావచ్చు, అలాంటిది ఏముండదు. ఆత్మరక్షణ కోసం కొన్నిసార్లు అటు ఆ గ్రామాలకు పోవడం జరుగు జరుగుతుంది తప్ప లేకపోతే ఏం లేదు.
ఉమ్. అక్కడ పార్టీ దాదాపు నలభై సంవత్సరాలు ఉన్నారు కదా కర్రెగుట్టలో ఆ ప్రాంతం. ఇరవై సంవత్సరాలు హైదరాబాద్ తర్వాత వెళ్ళారు. ఫస్ట్లో ఉన్న ప్రాథమిక దశలో ఉన్న ప్రజలు మీకు ఆదరణ తర్వాత పెరిగిందా, కరువైందా? అంటే కనుమరుగవుతుంది వస్తుంది, తగ్గింది.
క్రమంగా తగ్గింది తగ్గింది ఎందుకంటే అంటే దాడులు పెరిగినాయి, శత్రు దాడి ఎక్కువ ఉన్నది.
దానికి కారణం ఏమనుకోవచ్చు?
ఒకప్పుడు ప్రజలు ఫ్రీగా వచ్చేది, ఇప్పుడు దగ్గర దగ్గర కార్పొరేట్ సెక్యూరిటీ క్యాంపులు అయినాయి. అంటే త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఒక క్యాంపు వచ్చినాయి అక్కడ. అట్లా దేనితో కొద్దిగా పీపుల్ భయపడుతున్నారు.
అంటే అదే కారణం అనుకోవచ్చా? లేదు కుల సంఘాలు పెరిగాయి. గతంలో కుల సంఘాలు లేకుండా పార్టీ దగ్గరకు వచ్చేవారు, ఇప్పుడు కుల సంఘాలు పెరిగాయి. దాంతోపాటు ఎక్కడికక్కడ డెవలప్మెంట్స్ వస్తున్నాయి. అవన్నీ ఆ ఫలాలు చూసిన తర్వాత ప్రజలు మీకు దూరం పెట్టారనేది మీరు గ్రహించారు అసలు?
ఇంకా ప్రజల్లో కూడా అంటే పథకాలు వచ్చినాయి అనుకున్నప్పుడు ఎంత వాళ్ళు తీసుకోవాలనేది ఉంటుంది కదా, తీసుకుంటారు. దాన్ని కూడా పార్టీ అబ్జెక్షన్ ఏం చెప్పలేదు అక్కడ. పార్టీ కూడా అలాంటి వాటి అన్నిటి కూడా పర్మిట్ చేసింది.
సోను రాసిన ఇరవై రెండు పేజీల లేఖను చదివారు మీరు? సోను అలియాస్ మల్లోజు వేణుగోపాల్ గారు రాసింది చదివారా?
చూసి
ఓకే. అందులో ఆయన ఒక పదం వాడారు, మిడిమిడి జ్ఞానంతో మేము తీసుకున్న నిర్ణయాల వల్లే పార్టీ నష్టం జరిగిందని. అది ఆయన ఒక్కరికి అనుకోవచ్చా? లేదు పార్టీలో ఈ ఈరోజు మీలాంటి వాళ్ళు త్యాగాలకి మీలాంటి త్యాగాలు చేసిన అందరిని కూడా అది ఆపాదించవచ్చు?
లేక రాసిండు అతను. అంటే పార్టీలో పూట అట్లాంటి విషయాల్లో పూట ఏమైనా ఉంటే అంటే అంతర్గతంగా చర్చించుకోవాలి.
అంటే ఆ మిడిమిడి జ్ఞానంతో చేసుకున్న నిర్ణయాలు అంటే ఈరోజు చాలామంది అమరులయ్యారు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళు కూడా చనిపోయారు. అంటే వాళ్ళని కూడా ఇందులో కలపడం సంభవం అనుకోవచ్చా?
అంటే ఆల్రెడీగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో కూడా ఒక పీబీ సమావేశం జరిగింది. ఒక డాక్యుమెంట్ కూడా బయటకు వచ్చింది. అది అది పార్టీ క్యాడర్ వరకు కింది వరకు కూడా వచ్చింది. దాంట్లో తప్పులు జరిగినది కూడా ఆ డాక్యుమెంట్ ఒప్పుకున్నది. అంటే గత పది పదిహేను సంవత్సరాల కాలంగా కొన్ని విషయాలను మనం అర్థం చేసుకోలేదు కాబట్టి ఇది ఇప్పటికైనా కూడా వాటి అర్థం చేసుకొని మనం అప్డేట్ కావాల్సిన అవసరం ఉందనేది కూడా డాక్యుమెంట్ చెప్పి
అందుకని మీరు ఒప్పుకున్నారు, కానీ మిమ్మల్ని నమ్ముకొని మీ భావజాలంతో వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా కొంతమంది అమరులయ్యారు. మరి ఆ కుటుంబాలందరూ కూడా బాధ అనిపిస్తుంది కదా ఇప్పుడు, మిమ్మల్ని నమ్ముకొని వచ్చాం, మీ కుటుంబాలందరూ రోడ్డు మీద పడ్డామని.
త్యాగాలు చేయడానికే వచ్చిండ్రు, అమరులయ్యిండ్రు.
ఆ బాధ ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది, ఇప్పుడైనా ఉంటుంది, అప్పుడైనా ఉంటుంది. ఆ కుటుంబాలు ఇబ్బంది పడడం కావచ్చు, బాధపడడం కావచ్చు, వాళ్ళందరూ కూడా రుణపడే ఉన్నాం మేమైతే, అంతే కదా. ఆ నష్టం అనేది జరిగింది.
ఇప్పుడు సోనూజీతో పాటు దేవ్జీ, ఇప్పుడు కొత్తగా ఒడిశా కమిటీలో ఊకే గణేష్ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఉన్నారా ఆ పేరుతో ఎవరైనా?
నాకు తెలిసినంత మట్టుకైతే గణేష్ పేరుతో అయితే ఇదివరకు అయితే ఎప్పుడైతే స్టేట్మెంట్లు అయితే రాలేదు.
ఊకే గణేష్ ఇంతకుముందు ఒడిశాలో దామన్జోడి ఆ ప్రాంతంలో తిరిగేవారు ఆయన. దామన్జోడి, కోరాపుట్, సున్నాబేడ, ఆ నాగావళి దళంలో కూడా కొంతకాలం పనిచేశారు.
రూపదాద అంటే ఆయన ఉన్నాడు అక్కడ. రూపదాద అంటే ఆయన అక్కడ పనిచేస్తున్నాడు.
రూపదా ఎలియాస్ ఊకే గణేష్.
గణేష్ గణేష్ పాక హనుమంతు, నల్గొండ నల్గొండ జిల్లా అతను.
ఉమ్. హనుమంతు. అవును.
అతను సీసీ మెంబర్గా అక్కడ ఆ ప్రాంతాల్లో కూడా అయితే పనిచేస్తున్నాడు.
ఉమ్.
అక్కడ ఆయన ఇప్పుడు అక్కడ సీసీ మెంబర్గా అక్కడ.
మీరు సీసీ మెంబర్కి ఎప్పుడు అయ్యారు మీరు?
రెండు వేల ఎనిమిది.
రెండు వేల ఎనిమిది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సీసీ కమిటీ మీ మెంబర్స్ అంతా ఎప్పుడు కలుసుకున్నారు? ఒకసారి కలుసుకున్నారా? కేవలం ఉత్తరాల ద్వారా?
కొన్నిసార్లు కలుసుకున్నాం కొన్నిసార్లు కలుసుకున్నాం.
చివరిగా
రెండు వేల ఇరవై లాస్ట్.
రెండు వేల ఇరవై ఎక్కడో
ఇరవై ఇరవై మాడు ప్రాంతాల్లో.
ఉమ్.
మాడే హెడ్ క్వార్టర్ కదా.
అవును, ఉమ్.
మాడే హెడ్ క్వార్టర్ కదా. కాబట్టి అక్కడనే ఎక్కువ సమావేశాలు జరిగేది.
మీరు ఉదయం నుంచి ఎంత దినచర్య చేసుకున్నా సమాజం ఏం జరుగుతుంది, ప్రపంచం ప్రజలు మన కోసం ఏమనుకుంటున్నారు అనేది మీరు విచారిస్తుంటారు. మీకు ఎప్పుడు రాలేదా ప్రజలు మనకు దూరం అవుతున్నారు, ప్రజలు మనల్ని వ్యతిరేకిస్తున్నారు అనే సమాచారం మీకు రాలేదు ఎప్పుడు?
అట్లా ఉండదు. మేము కూడా
అంటే బయట జరుగుతుంది ఏంటో, డెవలప్మెంట్ ఏంటి, ప్రజలు మనకు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు విషయాన్ని మీ నోటీస్కి వచ్చిందా?
మేము కూడా పేపర్ ఫాలో అవుతాం కదా, పేపర్ కానీ
ఉమ్. మరి ఆ ఆ విషయాన్ని మీరు ఎందుకు సెంట్రల్ కమిటీ నోటీస్ తీసుకెళ్ళలేకపోయారు?
చర్చించినాం. చర్చ రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, రెండు వేల ఇరవైలో కావచ్చు, అక్కడ సమావేశాలు జరిగినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని చర్చించే కొన్ని డాక్యుమెంట్స్ తయారు చేయడం జరిగింది.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిది లోపల ఒక పిఓఆర్ తయారు చేసిండ్రు.
ఉమ్.
ఆ తర్వాత కూడా డాక్యుమెంట్స్ తయారైంది. ఇంకా అప్డేట్ ఇస్తాం.
రెండు వేల పద్దెనిమిదిలో అయిన తర్వాత మీరు ఒక డాక్యుమెంట్ చేసుకున్నారు, దానికి అనుగుణంగా స్టెప్స్ తీసుకున్నారు. కేవలం అది డాక్యుమెంట్ వరకు మాత్రం పరిమితమైందా?
స్టెప్స్ తీసుకున్నారు. ఆచరణ పోతున్నాయి.
ఏంటో?
ఆచరణ పోతున్న క్రమంలో నష్టాలు జరుగుతున్నాయి.
ఉమ్.
ఆచరణ పోతున్న క్రమంలో కొన్ని నష్టాలు జరుగుతున్నాయి.
ఉమ్. ఇప్పుడు పార్టీ నుంచి మీరు మోకాళ్ళ నొప్పులతో బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు? అంటే ప్రజలకి సమస్య అయితే ఉంటుంది, విప్లవం అయితే ఆగిపోదు. ప్రజల సమస్య ఇంకో రూపంలో అది ఏ విధంగా మీరు ఆ లైన్ తీసుకుంటారు? రెండోది, ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో విప్లవం వచ్చే సమస్య ఏమైనా ఆ వాతావరణం కనిపిస్తుందా మీకు?
ఇప్పుడున్న పరిస్థితుల లోపట ఇక్కడ ప్రజల లోపల ఉండి, ప్రజల మధ్య ఉండి ప్రజాస్వామిక పద్ధతులు కూడా చేయాలని ఆలోచిస్తుంది.
అంటే ఏ విధంగా? తుపాకీ లేకుండానా?
తుపాకీ లేకుండా ఇక్కడ ఈ ప్రజాస్వామిక పద్ధతులు అంటే ఇక్కడ తుపాకీ ఎట్లా సాధ్యమవుతుంది సార్? అది సాధ్యం కాదు కదా. కాబట్టి ఇక్కడున్న ప్రజాస్వామిక పద్ధతుల పట్ల నేను ఇక్కడ ఉండి
ఇప్పుడున్న ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి మీరు గుర్తించారు? ఇప్పుడు దున్నేవాడు భూమి లేదు, అందరికీ బాగుంది. ఇప్పుడు భూస్వామ్య వ్యవస్థ లేదు, అర్ధ భూస్వామ్య అది కూడా లేదు. జల్
గతంలా గతంలాగా భూస్వామ్య వ్యవస్థ లేదు.
అవును,
గతంలాగా భూస్వామ్య వ్యవస్థ లేదు, కానీ దోపిడీ మాత్రం లేకుండా లేదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా కూడా దోపిడీ అనేది, అసమానతలు అనేటివి దేశవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి రకరకాల సమస్యల మీద ప్రజలు వాళ్ళ వాళ్ళ పద్ధతుల పూట, తోచిన పద్ధతుల పూట పోరాడుతున్నారు. ఇప్పుడు తెలంగాణ సమాజంలో పూట కానీ భారతదేశ వ్యాప్తంగా వాళ్ళు పోరాడుతున్నారు. ఇప్పుడు రైతాంగ సమస్య ఉన్నది, ఇప్పుడు ఢిల్లీలో పూట పోరాటం చేసింది కదా. అలాంటి సమస్యలు ఇక్కడ ప్రజల్లో కూడా కూడా ఎన్నో ఉన్నాయి. అలాంటి సమస్యలు
అలాంటి సమస్యలు ఉన్నా పార్టీ యొక్క సపోర్ట్ లేకుండా కూడా ప్రజలే వాళ్ళు ఎత్తుకుంటున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు మీరు బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, లేదంటే శ్రీలంక తీసుకోండి, లేదా ఇటీవల హైదరాబాద్లో జరిగిన సంఘటనలు తీసుకున్నా ఎక్కడ కూడా పార్టీ అవసరం లేకుండా ప్రజలు సమ సమస్యను రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళు సాధించుకుంటున్నారు. ఆ ప్రశ్నించే తత్వం వచ్చింది ప్రజలు. ఇంకా అటువంటిప్పుడు పార్టీ అవసరమే ఉంటుంది,
అవసరం ఉంటుంది. ఎందుకంటే పార్టీ అంటే రకరకాల అక్కడున్న ప్రజల్లో కూడా వాళ్ళే నాయకత్వం వహించుకుంటారు,
అని వహిస్తున్నారు కదా. అప్పుడు మీరు మీలాంటి వాళ్ళు ఏం చేయగలరండి వాళ్ళకి?
అలాంటిలో మేము కూడా భాగస్వామ్యం వాటికి నాయకత్వం వహిస్తాం.
అంటే మీరు కూడా రాజకీయ పార్టీలకు వస్తారా, లేదా ప్రత్యేకంగా ఒక పార్టీ పెడతారా?
అలాంటి ఆలోచన లేదు. అంటే రాజకీయాల్లో ఇప్పటికి రావాలనే ఆలోచన లేదు,
అంటే మాజీలు అందరితో కలిపి పార్టీ పెడతారా ఏమన్నా?
అట్లాంటిది ఏది లేదు. నేను
అంటే రాజకీయ పార్టీ వేదికగా తీసుకోరు, కానీ ప్రజల్లో మాత్రం మార్పు కోసం.
నేను పని చేస్తాను నా శక్తి మేరకు. నా నా అనారోగ్య సమస్య ఉంది, అనారోగ్య సమస్య చూసుకుంటూ ఏ మేరకు సహకరిస్తే ఆ మేరకు నేను కృషి చేస్తాను. ఇప్పుడు ఇప్పటివరకు చేసిన నలభై ఐదు సంవత్సరాలు నేను సాక్రిఫైస్ చేసిన
అవును, అది మాత్రం కాదని ఎవరు అంటారు నాకు.
కదా. కాబట్టి ఇప్పుడు కూడా నా నా శక్తి ఏ మేరకు ఉంటే ఆ మేరకు నేను ప్రజల వైపు ఉండి నిలబడడం కోసం ప్రయత్నం చేస్తాను. ఆయా పార్టీలకు పోవాలన్న ఆలోచన నాకు లేదు, అస్పష్టం.
ఏ పార్టీ అయినా.
రేపు భవిష్యత్తులో మీరు కూడా మళ్ళీ కూడా మీరు అడగండి ఒక ఆరు నెలల తర్వాత. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో కూడా మారిన మార్పులను కూడా ఇంకా నేను పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ సమాజాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీటిని అర్థం చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
కానీ సమాజం వచ్చిన మార్పులు మనం సరిగ్గా ఆ లైన్ అంటే పాత లైన్లే మనం పట్టుకుండా బట్టే ఈ ప్రమాదం జరిగిందనే విషయాన్ని మీరు గ్రహిస్తారా? పార్టీకి ప్రజలకు గ్యాప్ పెరగడానికి.
అంటే పార్టీ కూడా ఆలోచిస్తున్నది. అంటే మొన్నటి దాకా పార్టీ నుంచి పార్టీ కూడా అంటే సమాజంలో కూడా చాలా మార్పులు ఉన్నాయి. అంటే ఒకే అంటే ఉన్నది
సమాజంలో ఇప్పుడు చాలా మందికి స్వార్థం ఉందన్న, మీలా త్యాగాలు చేసేవారు లేరు. ఇటువంటి సమాజాన్ని పట్టుకొని మీరు ఏ విధంగా ముందుకు వెళ్తారు?
చేయాల్సింది. ఈ సమాజంలో కూడా పనిచేయాలనుకున్నప్పుడు ఈ సమాజంలో కూడా ఉండే పని చేస్తేనే వాటిని పట్టుకొని పోవడం ముందు కూడా సాధ్యమవుతుంది. అది ఎంతకాలమైనా కావచ్చు. అంటే
ఇది మీకు మావోయిస్ట్ పార్టీ అని దీర్ఘకాల యుద్ధం. ఈ యుద్ధంలో మీకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగట్లేదు. కానీ కనుచూపు మేరలో కూడా మన పార్టీ బుల్లెట్ ద్వారా రాజ్యం సాధించవచ్చు అనేది ఎక్కడ కనిపిస్తుందా?
ఇప్పుడు ప్రజల సమస్యలు ఉన్నంతకాలం పోరాటాలు ఉంటాయి.
అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చారు, పార్లమెంట్ తరహా ఎన్నికలకు వెళ్తారా?
నేనైతే పోను. నేను ఇదివరకు ఒకసారి కూడా ఓటేయలేదు. నేను అంటే నేను నేను చిన్న వయసులో అంటే నేను నేను చిన్న వయసులో పుట్టిన పార్టీలకు పోయినా కాబట్టి ఇంతవరకు నేను ఎక్కడ వేయలేదు. కాబట్టి దాని నేను ఇప్పుడు ఆ పార్టీ.